హాయ్, అందరికీ నమస్కారం. Welcome to M F Agri Solutions. మనము ముందు వీడియోస్లో అరటిలో ఫర్టిలైజర్ మూడు నెలల నుండి ఆరో నెల వరకు ఏం ఫర్టిలైజర్ పెట్టాలో తెలుసుకున్నాము. మనము ఆరో నెల పూర్తయిన తర్వాత ఏడో నెలలో ఈ విధంగా మనకి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు గెలలు పోతాయి. ఈ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్లో ఉన్నప్పుడు మనము ఏ ఫర్టిలైజర్ పెడితే మంచిది అనేది, దానివల్ల ఏం ఉపయోగాలో తెలుసుకున్నాము. అవే అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో మనము సిగటోక తెగులుకు సంబంధించి కూడా చెప్పాము. అవి కూడా స్ప్రే చేసుకోవడం మంచిది. వీడియోలోకి వెళ్తే, మనము ఈ ఏడో నెలలో ఎక్కువగా మనము పొటాసు, సిఎంఎస్ మరియు మెగ్నీషియము పది ముప్పై పద్నాలుగు లేదా పది ఇరవై ఆరు మనము పెట్టుకోవడము మంచిది. అలాగే వీటితో పాటు మనము చెక్క కూడా కలిపి వేసుకోవాలి. ఈ విధంగా చెక్క ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకొని సంచులకు ఎత్తుకొని మనము ప్రతి మొక్కకు దగ్గర దగ్గర కాలు కేజీ నుండి మూడు వందల గ్రాముల వరకు పడేలా మనము ఈ ఫర్టిలైజర్ మిశ్రమాన్ని మొక్కలకు అందచేయడం మంచిది. ఈ ఫర్టిలైజర్ని మనం ఈ టైంలో పెట్టడం వల్ల మనకు గెల అనేది ఇంకా ఎక్కడన్నా మిగిలిపోయిన గెలలు కానీ, అలాగే కాయలు కానీ మనకి సైజు.